ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం. కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును, అతడు గోతిలోనికి పోడు, చనిపోడు, అతనికి ఆహారము తప్పదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు ఏమంటున్నాడు? కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందుతాడంట. ఎందుకు త్వరగా విడుదల పొందుతాడు? అతనికి ఎన్నో బాధలు, ఎన్నో శోధనలు, ఎంతో అపజయము, ఎంతో నవ్వుల పాలు, హేళన హేళన కాబడిన పరిస్థితులు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, నీ కుటుంబంలో, నీ యొక్క జీవితంలో నువ్వు ఉంటున్న పరిస్థితిలో కృంగబడిన వాడవై, కృంగబడిన దానవై, విడుదల లేక బంధింపబడి, నీ యొక్క మనసు చతికిలబడి ఎంతో దీనంగా నువ్వు ఏంటి పరిస్థితి అని దేవుని వైపు చూస్తున్నావు కదా. దేవుడు ఏమంటున్నాడంటే ఈ సమయంలో ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును. నువ్వు కృంగబడినావు నీ పరిస్థితులను బట్టి, నిన్ను హేళన చేశారు, వెలిచూపు చూశారు, అయినప్పటికీ నువ్వు ధైర్యంగా ఉన్నావు. ఇంక నీ ధైర్యం నిలుపుకోలేక నువ్వు బాధపడుతున్నావు. ఎందుకు నాకు ఈ జీవితం, ఎందుకు నాకు ఈ శ్రమలు, ఎందుకు నాకు ఈ బాధలు, ఎందుకు నేను ఇలాగా పొరబడ్డాను, ఎందుకు ఇలాగ అయిపోయింది అని నా ప్రియమైన చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, సహోదరి సహోదరులారా, మీరు బాధపడుతు ఉండవచ్చు. దేవుడు త్వరగా విడుదల ఇస్తానంటున్నాడు. నువ్వు కృంగిపోయావు నీ సమస్యలను బట్టి, నీ యొక్క సమస్యలను బట్టి బాధపడుతున్నావు. ఏమాత్రం నీకు ఓపిక లేదు, నశించిపోయింది ఓపిక అంతా. ఇంకా ఇంకా ఎదురు చూస్తున్నావు, ఏమాత్రం ప్రయోజనం లేక నువ్వు చాలా కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నావు. కాబట్టి దేవుడు నీ కృంగిన నువ్వు కృంగబడిన పరిస్థితిని దేవుడు చూచాడు. ఈ సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును. దేవునికి స్తోత్రం. త్వరగా విడుదల, త్వరగా అంటే ఏంటి? చాలా ఆయన యొక్క సమయము తగిన కాలం ముందు ఆయన చేస్తానన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? త్వరగా విడుదల కలుగుతుంది అంటున్నాడు. త్వరగా విడుదల మన కలుగు చేసే దేవునికి మనము ఎంతగానో రుణపడి ఉన్నాము. ఆయన త్వరగా అంటే ఈ యొక్క నెల ఈ నెల ఈ నెలలో రేపు అవ్వచ్చు, ఈ రోజు అవ్వచ్చు, ఈ క్షణం అవ్వచ్చు, ఒక కొద్ది గంటల్లో అవ్వచ్చు, త్వరగా విడుదల కలుగు చేస్తానంటున్నాడు. అతడు గోతిలోనికి పోడు, చనిపోడు. వీడి పని అయిపోయింది, వీడు బ్రతికైపోయింది, వీడికి చావే శరణ్యము, దీనికి చావే శరణ్యము. ఇదివరకు ఎంత రెచ్చిపోయింది స్టైల్గా, ఇదివరకు ఎంత స్టైల్ ఇచ్చాడు అని ఎన్నెన్నో మాటలు లోకస్తులు మాట్లాడుకునే మాటలు చాలా వింతగా, ఆశ్చర్యంగా, అదొక రకంగా ఉంటాయి.
దీన్ని దాన్ని ఆడు వీడు అని తిట్టుకుంటా ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఏమంటున్నాడు? అతడు గోతిలోనికి పోడు, చనిపోడు, అతనికి ఆహారము తప్పదు. ఏమనుకుంటున్నాడు? నా జీవితం అయిపోయింది, నేను ఇంకా అనవసరం ఈ భూమి మీద, నేను ఇంకా అనవసరం బ్రతకడం. ప్రియ సహోదరి, నువ్వు అనుకోవచ్చు నా జీవితం అయిపోయింది, ఇంకా అనవసరం ఈ లోకంలో ఉండడం వేస్ట్, ఇంకా దేవుడు చూడట్లేదు, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా వినట్లేదు అని విసిగి వేసారిపోయావా? నా సహోదరుడా, ఎందుకు ఈ జీవితం, ఈ బాధలు ఎవరు చూడట్లేదు, ఎన్ని ఎన్ని నెలలు బట్టి బాధలు పడుతున్నా నేను, ఎన్ని సంవత్సరాల నుంచి బాధలు పడుతున్నాను, ఎందుకు ఈ జీవితం అని విసిగి వేసారిపోయావా నా సహోదరుడా? ప్రియా నా సహోదరి సహోదరులారా, దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అతనికి ఆహారము తప్పదంటున్నాడు. ఏం తప్పదు? ఆహారం తప్పదు. ఇప్పుడు వరకు నువ్వు సరిగ్గా ఆహారం తీసుకోక, నీరు త్రాగక, ఎన్నోసార్లు నువ్వు తిండికి దూరం అయిపోయి నీ యొక్క కుటుంబ సభ్యులు ఎంత బ్రతిమలాడుతున్నా నువ్వు తిండి తినకుండా నీరు తీసుకోకుండా ఒక ప్రక్కన ఉండి బాధపడుతున్న వేదనను దేవుడు చూశాడు. ప్రియ నా సహోదరి సహోదరుడా, దేవుడు ఏమంటున్నాడు? ఆహారం తీసుకోమంటున్నాడు. ఎందుకు ఆహారం తీసుకోమంటున్నాడు? నీ జీవితం విజయ బాటలో నడిపించడానికి ఆయన పూనుకున్నాడు, ఆయన కార్యం చేస్తున్నాడు. నీ పరిస్థితులు, నీ యొక్క అంధకారమయమైన ఒక స్థితిగతుల నుంచి ఆయన లేపే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నీకు నువ్వు అనుకుంటున్నట్టు నువ్వు గోతులోనికి పోనిచ్చే దేవుడు కాదు, చనిపోవడానికి నువ్వు సిద్ధపడుతున్నా చనిపోనిచ్చే దేవుడు కాదు. నువ్వు దేవుడు నమ్ముకున్నావు కాబట్టి, నువ్వు దేవుడి వైపు ఆశగా చూస్తున్నావు కాబట్టి, ఈ సమయంలో దేవుడి మాట వింటున్నావు కాబట్టి నువ్వు ఏమాత్రము గోతులోనికి పోవు, నువ్వు చనిపోవు. దేవుడి యొక్క హస్తాల్లో నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు ఎంత అన్నం తిన్నా తినకపోయినా నువ్వు దేవుడు మరలా నీకు శక్తిని ప్రసాదిస్తాడు. ఆయన శక్తిని ప్రసాదిస్తాడని నువ్వు ఏమాత్రం అన్నం తినకుండా ఉంటే మంచిది కాదు. అది నువ్వు నువ్వు తెచ్చుకునే సమస్య. ప్రియ నా సహోదరి సహోదరులారా, ఇప్పుడే లేవండి, చక్కగా భోజనం చేయండి, మంచి ధైర్యంతో ఉండండి, చక్కగా సంతోషంగా మీ హృదయాన్ని సంతోషంతో నింపండి. ఆ బాధ, నిరాశ, నిస్పృహలను మీ హృదయంలోంచి తొలగి తొలగించేలాగా మీరు చేయాలి. తొలగిపోనివ్వండి. ఏ మాత్రం మీ హృదయాల్లో నిర నిరాశ, నిస్పృహ అన్నది ఏమాత్రం ఉండనివ్వద్దు. దాన్ని మనం కొనుక్కొని తెచ్చుకునే ఒక సమస్య. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే కృంగిపోతే ఇంకా కృంగిపోయేలా చేస్తుంది అపవాది. మనం ఎప్పుడైతే ధైర్యంగా ఉంటామో, ఎంత ధైర్యంగా ఉన్నా ఓ ప్రక్కన కృంగిపోయే పరిస్థితి వచ్చినప్పటికీ మరలా మనం నిలబడాలి. ఆ రీతిగా ఇప్పుడు ఒక మే ఒక చిన్న మేకపిల్ల ఉంటుంది, అప్పుడే పుట్టుద్ది. ఏమవుతుంది? నిలబడుద్ది, శక్తినంతా కూడదీసుకొని నిలబడుతుంది. అది నిలబడలేక అప్పుడే తల్లి కడుపులోంచి బయటకు వచ్చింది కాబట్టి పడిపోతూ ఉంటుంది. పడిపోతున్నప్పటికీ ఏం చేస్తుంది? ఓపికను తెచ్చుకొని ధైర్యంగా నిలబడి అడుగులు వేస్తూ వెంటనే నడవడ నడక మొదలు పెడుతుంది. ప్రియ నా సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో కూడా అటువంటి పరిస్థితి పడిపోయే పరిస్థితి, నడవలేని పరిస్థితి, మన బాధలను బట్టి మన కష్టాలను బట్టి కదలలేని పరిస్థితి అయినప్పటికీ మనం ధైర్యం తెచ్చుకొని దేవుని సన్నిధికి నడుద్దాం, దేవుని సన్నిధిలో గడుపుదాం. మన యొక్క దేవుడు మన నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఆయన గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఈ సమయంలో నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును, అతడు గోతిలోనికి పోడు, చనిపోడు, అతనికి ఆహారం తప్పదు. త్వరగా త్వరగా విడుదల ఇస్తానంటున్నాడు. కాబట్టి దేవుని మీద ఆశ పెట్టుకొని మనం దేవుని దేవుని వైపు చూద్దాం. ఆయన నీకు గొప్ప కార్యం త్వర త్వరగా చేస్తున్నందుకు వందనాలు చెల్లిద్దాం. దేవునికి వందనాలు. మహాప్రేమ గల తండ్రి, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. కృంగిపోయిన పరిస్థితి నుంచి మమ్మల్ని ప్రభా విడిపించే దేవుడుగా ఉన్నావు ప్రభా. తండ్రి, గోతులోకి చావుకు లోనైన మమ్మల్ని ప్రభా నాయన గోతులోకి పోనివ్వకుండా చనిపోకుండా ప్రభా నీ యొక్క కాపుదల్లో నీ హస్తాల్లో భద్రపరుస్తున్నావయ్యా, నీకు వందనాలు ప్రభా. నీ హస్తాల్లో భద్రపరిచి ప్రభా నాయన ఆహారం తినమంటున్నావు, ఆహారం తప్పదంటున్నావు ప్రభా. నువ్వు ఆహారం ఇచ్చే దేవుడుగా ఉన్నావు ప్రభా నాయన. మా యొక్క కష్టాల నుంచి, బాధల నుంచి, కన్నీటి నుంచి, వేదన నుంచి ప్రభా, నిరాశ నిస్పృహ నుంచి ప్రభా నాయన విడుదల కలుగు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నా ప్రియమైన సహోదరి సహోదరులందరినీ ప్రభా ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, వారి హృదయంలో నెమ్మది ఇవ్వండి ప్రభా నాయన. వారిని సుఖ సంతోషాలతో నింపండి ప్రభా నాయన. మా కుటుంబాలందరినీ ఆశీర్వదించండి ప్రభు. మా కుటుంబ సభ్యులందరూ పేరు పేరున ప్రభా నాయన నీ హస్తాల్లో భద్రపరిచి నువ్వు తోడుగా నీడగా ఉండి ప్రభా నువ్వు త్వరగా చేస్తున్న కార్యాలను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.